హలో నమస్తే అండి. మమ్మీ టమ్మీ తగ్గించుకోవడానికి బెల్ట్ వాడుతున్నాం అక్క, అయినా కానీ పొట్ట తగ్గడం లేదు అని చెప్తున్నారు చాలా మంది. నార్మల్ Delivery అయిన తర్వాత పెద్దవాళ్ళు ఏం చేస్తారంటే క్లాత్ తీసుకుని టైట్గా చుట్టేస్తూ ఉంటారు పొట్టకి. అలాగే సి సెక్షన్స్ అయిన తర్వాత బెల్ట్ రెఫర్ చేస్తూ ఉంటారు. అలా ఎందుకు చేస్తారంటే Delivery అయిన తర్వాత మన అబ్డామినల్ మజిల్స్ అనేవి చాలా వీక్ అయిపోతాయండి. వంగడానికి, లేవడానికి అసలు శక్తి ఉండదు. సో ఆ మజిల్కి మనకు కొంచెం సపోర్టివ్ సిస్టమ్ లాగా ఉండడానికి మన పూర్వీకులు ఈ పద్ధతిని కనుగొన్నారు. Delivery అయిన తర్వాత బెల్ట్ కానీ క్లాత్ కానీ వాడితే పొట్ట పడదు అనేది అపోహ మాత్రమే అండి. సో ఇవి ఏం చేస్తాయంటే మన పొట్ట కండరాలకి సపోర్టివ్గా ఉంటాయి అంతే తప్ప మన పొట్ట లోపల ఉన్న ఫ్యాట్ని అయితే కరిగించవు, ఛాన్సే లేదండి, అస్సలు తగ్గదు పొట్ట. సో ఓన్లీ స్పెషల్ వర్కౌట్స్ చేయడం వల్ల, స్పెషల్ వ్యాయామాలు చేయడం వల్ల, పొట్టని మూవ్ చేయడం వల్ల, ప్రెషర్ తీసుకురావడం వల్ల మాత్రమే మన మమ్మీ బెల్లి అనేది చక్కగా టోన్డ్గా మారుతుంది అనమాట. నేను ప్రాక్టికల్గా నా 3 డెలివరీస్లో సి సెక్షన్స్ కదా, సో బెల్లి ఎలా తగ్గిందంటే only yoga drills and through yoga ద్వారానే నాకు మమ్మీ బెల్లి అయితే చక్కగా తగ్గింది. అండ్ అబ్డామినల్ మజిల్స్ని చాలా స్ట్రెంగ్తన్ చేసుకున్నాను. బ్యాక్ అంటే ఎస్పెషల్లీ స్పైన్ని కాపాడుకున్నాను నేను. So physical activity only change your body అండి. సో యాడ్ చేయండి, అందరూ హెల్దీగా టోన్డ్గా మీ బాడీని తయారు చేసుకోండి ఫ్రెండ్స్. అనవసరంగా ఇన్వెస్ట్ చేసేసి ఏవేవో బెల్ట్లు అవి ఇవి పర్చేజ్ అయితే చేయకండి ఫ్రెండ్స్. బాడీని కష్టపెట్టండి, చక్కగా నాజుగ్గా తయారు చేసుకోండి, అంతే అండి. పౌష్టికాహారాన్ని చక్కగా ఇస్తూ మంచి నిద్ర, మంచి ఆహారము, 3-4 లీటర్స్ మంచిగా వాటర్ తాగుతూ హెల్దీ లైఫ్ని లీడ్ చేయండి. అన్నీ మంచిగా ఉంటాయి ఫ్రెండ్స్. Thank you.